దెందులూరు మండలం వేగవరం హేలాపురి ఇంజనీరింగ్ కళాశాలలో మొక్కల పరిరక్షణకు కృషి చేస్తుందని కళాశాల ప్రిన్సిపల్ ఎం లావణ్య అన్నారు. కళాశాల ప్రాంగణంలో సుమారు నాలుగు వందల మొక్కలను నాటి పెంచడం జరుగుతుందని అన్నారు. విద్యార్థులలో మొక్కల పెంపకం పట్ల ప్రత్యేకమైన అవగాహన ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. శుక్రవారం కళాశాల ప్రాంగణంలో హేలాపురి ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు, యాజమాన్యం మొక్కలు నాటారు. మొక్కల పరిరక్షణకు ప్రత్యేకంగా ఉద్యోగిని నియమించామని స్కూల్ ప్రిన్సిపల్ ఎం లావణ్య అన్నారు. కళాశాల ప్రాంగణంలో సుమారు పన్నెండు రకాల నాలుగు వందల మొక్కలను నాటి సంరక్షిస్తున్నామని ఆమె వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఏఓటీఎస్ కరుణానిధి, కళాశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
మేడం, పోయండి.
మేడం ఏదో కావాలని చెప్పి శాలరీ కావాలనుకుంటా నవ్వేస్తుంది.
కరుణానిధి గారు వెళ్ళిపోయారు.
ఈరోజు మనం ఆ, మన హేలాపురి Institute of Technology and Science Vegavaram నందు ఈ ఈ కాలేజీలో ఈరోజు హరితహారం అనే కార్యక్రమం జరుపుకుంటున్నాము. సో దీని భాగంగా మొక్కల ఇంపార్టెన్స్ అనేది అందరికీ తెలిసిందే. సో మనం మన మా కాలేజీలో అయితే ఫోర్ హండ్రెడ్ అబోవ్ ట్రీస్ అయితే మనం ఉన్నాయండి. ఇంకా మేము ఇంకా ఇలా కార్యక్రమం జరిపినప్పుడల్లా మేము ఫిఫ్టీ టు సిక్స్టీ మొక్కలు అయితే నాటడం జరుగుతుంది. దీనిలో మా స్టాఫ్ అందరూ కూడా మంచిగా ఇన్వాల్వ్ అయ్యి ఆ మొక్కలు నాటడం, దానివల్ల ఆ, అందరికీ చాలా మంచి జరుగుతుందని చెప్పి దానిలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. అలాగే మా స్టూడెంట్స్ కూడా మంచిగా పార్టిసిపేట్ చేస్తారు. దీనికి మా మేనేజ్మెంట్ కూడా మంచిగా ట్రీస్ మేము ఏదన్నా న్యూ ట్రీస్ ఏదైనా చెప్పి ఆ, తెప్పిద్దాం అన్నా సరే వాళ్ళు ఎంకరేజ్ చేస్తారండి. సో ఈ విప్లవాన్ని మేము ఈరోజు ఆ, విజయవంతం చేయడం జరిగింది. సో దీనిలో మా స్టూడెంట్స్ అందరూ అండ్ మా నాటడమే కాకుండా దీని సంరక్షణకి మేము వాటరింగ్ అది కూడా మా స్టూడెంట్స్ కూడా వాళ్ళు ఇంట్రెస్ట్గా వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతారండి. అలాగే ఒక పర్సన్ కూడా దీనికి సపరేట్గా అలాట్ చేయడం జరిగింది. మొక్కల్ని ఆ, దాన్ని ఎవ్రీ టైమ్ అంటే డే టు డే కూడా దాన్ని సంరక్షణకి మేము చర్యలు తీసుకుంటామండి. మొక్క మొక్క నాటడం ఎంత ఇంపార్టెంట్, దాన్ని రక్షించుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో మేము అన్ని మొక్కలు చాలా హెల్తీగా ఉండేటట్టు చూస్తాం. మా క్లైమేట్ మా బ్యాక్గ్రౌండ్లో చూస్తే మీకు అర్థమవుతుంది, మా ఇక్కడ చాలా గ్రీనరీ అనేది చాలా బాగుంటుంది ఇక్కడ. సో ఎక్కువ స్పేస్ ఉండడం వల్ల మాకు ఈ అవకాశం వచ్చిందండి. కాలేజ్లో ఎక్కువ విస్తీర్ణం కూడా ఎక్కువ ఉండడంతో ఈ మొక్కలు ఎక్కువ నాటే అవకాశం కూడా మాకు ఎక్కువ వచ్చిందండి.
హరితహారం భాగంలో కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క హరితహారం కార్యక్రమంలో కాలుష్యరహిత వాతావరణాన్ని దేశమంతా కోరుకుంటుంది. ఆ వాతావరణాన్ని మేము ఇక్కడ క్రియేట్ చేయడం జరుగుతుంది. దీనికి సహకరించిన ప్రిన్సిపల్ గారు మరియు స్టాఫ్ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.